సో హాయ్ గైస్, అబ్బా చాలా రోజులు అయింది ఇలా చెప్పి. సో కామెంట్ చేసిన అందరికీ thank you. So నెమ్మదిగా రికవర్ అవుతున్నా. ప్లేట్లెట్స్ కౌంట్ అండ్ వెయిట్ పెరగాలన్నారు డాక్టర్. వెయిట్ అయితే చాలా తగ్గిపోయాను. సో నెమ్మదిగా రికవర్ అవుతున్నా. అలాగే నెమ్మదిగా వీడియోస్ చేద్దామని ఇంక స్టార్ట్ చేస్తున్నా. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి guys. First of all B G M I వాళ్ళు థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ యూసీ ఫ్రీగా ఇస్తున్నారు. సో కాంటెస్ట్ అయితే పెట్టారు, చాలా సింపుల్ కాంటెస్ట్ ఇది. ఏం లేదు, మనకి హోమ్ ఉంది కదా, హోమ్లోని అండ్ పార్కింగ్ లాట్, సో వాటిలో స్క్రీన్ షాట్స్ కానీ లేకపోతే వీడియోలా కానీ, మోస్ట్లీ వీడియో రికార్డ్ చేయండి. సో ఆ వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేయాలి. అంటే ట్విట్టర్ కానీ, యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ మీ ఇష్టం. అండ్ ఫేస్బుక్ కూడా ఎంత డ్యూరేషన్ అని కానీ ఏమీ పెట్టలేదు. మీ క్రియేటివిటీని ఏ విధంగా రికార్డ్ చేస్తారో అలా రికార్డ్ చేసి సో అప్లోడ్ చేసే ముందు సో హ్యాష్ ట్యాగ్స్ అయితే యూజ్ చేయమంటున్నారు. Hashtag B G M I home show off, hashtag B G M I community, ఇలా ఈ ట్యాగ్ చేసి వీడియోని అప్లోడ్ చేయమంటున్నారు. అప్లోడ్ చేసిన వీడియోని వీళ్ళకి షేర్ చేయాలి. ఎందులో అంటే బీజీఎంఐ అఫీషియల్ డిస్కార్డ్ ఉంది, అందులో హోమ్ సబ్మిషన్ అనేసి ఒక పేజ్ ఉందన్నమాట. సో అంటే సర్వర్ ఉంటుంది, ఆ సర్వర్లోకి వెళ్ళి ఆ వీడియో లింక్ అనేది షేర్ చేయాలి. సో అక్కడ మీ వీడియో లింక్ ఒకటి షేర్ చేస్తే సరిపోదు, ఫస్ట్ మీ ఇన్ గేమ్ ఒక నెంబర్ ఉంటుంది కదా, సో ఆ నెంబర్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేసి దాంతోపాటు మీ వీడియో లింక్ కూడా షేర్ చేయాలి. అలా షేర్ చేసిన వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. సరే, ఇప్పుడు పార్టిసిపేట్ చేశారు కదా, యూసీ ఎలా వస్తుందంటే ర్యాండమ్గా ఫార్టీ నెంబర్స్కి థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ యూసీ ఇస్తారు. అంటే ఒక్కొక్క పర్సన్కి థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ యూసీ అయితే వస్తుంది. ర్యాండమ్గా ఇస్తారు, ఎవరికి ఇస్తారు ఏంటి ఇస్తారు వాళ్ళకి కూడా తెలీదు, ర్యాండమ్గా పిక్ చేస్తారంట. బట్ వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, రియల్ వీడియో అయితే ఉండాలి. అంటే ఇప్పుడు చాలా వరకు ఏఐ వస్తుంది, జెమినై వస్తాయి, సో అలాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వాడిన వీడియోస్ కానీ అలాంటివి ఏం కాకుండా మీ సెల్ఫ్గా ఓన్గా రికార్డ్ చేసిన వీడియోస్ మాత్రం మీరు పెట్టాలి. అంతేకాని ఏ యూజ్ చేసి లేకపోతే ఎడిటింగ్ చేసి అలా పెడితే మాత్రం వాళ్ళు సింపుల్గా తెలిసిపోద్ది కదా, వాళ్ళు రిజెక్ట్ చేస్తారంట. సో మరీ కష్టపడదాం ఏం లేదు, జస్ట్ ఒక వీడియో రికార్డ్ చేయండి గైస్. సో చేశాక ఆ లింక్ అనేది వాళ్ళకి షేర్ చేయండి, మీ లక్ బాగుంటే రావచ్చు కదా. సో అందుకని ఈ వీడియో చేశా. So thousand eight hundred U C per head అలా ఫార్టీ నెంబర్స్ వరకు ఇస్తారంట. అండ్ దీని టైం వచ్చేసరికి ట్వంటీ సెకండ్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు ఉంది, అంటే నెక్స్ట్ సండే వరకు అయితే ఉంది. సో వెంటనే వెళ్ళి పార్టిసిపేట్ చేయండి. సో ఇదన్నమాట గైస్ వీడియో వచ్చేసరికి మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకున్నాను. కొంచెం వీడియో లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.